అందరికీ నమస్కారం. తెలంగాణ బోనాల పండగ విశిష్టత గురించి తెలుసుకుందాం. అసలు బోనం అంటే ఏమిటి అని కూడా తెలుసుకుందాం. మనందరినీ రక్షించే తల్లికి మర్యాదపూర్వకంగా వందనం సమర్పణ చేయడమే బోనం. అందరినీ కలరా, మసూచి సకల రోగాల నుండి రక్షించే తల్లికి నివేదన చేయడమే బోనం. బోనం అంటే భోజనం, అమ్మ తల్లికి పెట్టే నైవేద్యం. అమ్మకు మాత్రం ఆకలి దప్పులుండవా? అందువల్ల ఆమెను కన్న కొడుకుల్లా కడుపులో పుట్టిన సంతానం కనిపెట్టుకొని కడుపు నిండా పెట్టాలి కదా. కాబట్టి బోనాల పండగ పేర ప్రతి ఆషాఢంలో అమ్మ తల్లికి జాతరలు జరుపుతుంటారు. మరి ఆషాఢ మాసమే ఎందుకంటే వర్షాలు కురిసి వ్యాధులు విజృంభిస్తాయి. మరోవైపు గ్రామీణులు వ్యవసాయం మొదలుపెట్టేది ఇప్పుడే. అందుకే తమ పిల్ల పాప గొడ్డు గోద పాడి పంట చల్లగా కాపాడు తల్లి అంటూ మొక్కులు తీర్చుకుంటారు. అమ్మ తల్లికి పెట్టే నైవేద్యం అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా ఊరుమ్మడిగా కలిసి వెళ్ళి ఊరి బయట గల గ్రామ దేవతలకు సమర్పిస్తారు. ఆషాఢమాసం వర్షాలు విరివిగా కురవడం మూలాన క్రిమికీటకాలు, వైరస్ ద్వారా అంటువ్యాధులు వ్యాపించి జన నష్టం కలుగజేస్తాయి. పూర్వకాలంలో వైద్య విజ్ఞాన శాస్త్రం పరిణితి చెందక ప్రచారం కాని కాలంలో పల్లెటూర్లలో ప్లేగు, కలరా, మసూచి వంటి అంటువ్యాధులు ప్రబలి గ్రామాలకు గ్రామాలే శ్మశానాలుగా మారిపోయేవి. ప్రకృతి బీభత్సాన్ని జయించి వాటిని నివారించుకునే నిమిత్తం భక్తిభావంతో గ్రామ దేవతలను ప్రతిష్ఠించుకొని విశ్వాసంతో ఆరాధించటం మొదలుపెట్టారు. దీనిని శక్తి ఆరాధన, ప్రకృతి ఆరాధన, గ్రామ దేవతల ఆరాధన అంటారు. బోనాల ఉత్సవాల్లో కేవలం సంప్రదాయమే కాకుండా భక్తి, విశ్వాసం, శాస్త్రీయ దృక్పథం కూడా దాగి ఉన్నాయి. ఆషాఢ మాసంలో ఎక్కువగా కురిసే వర్షాల వల్ల వచ్చే అంటురోగాల నివారణకై క్రిమికీటకాలను, వైరస్లను నశింపచేసే వేపాకు, పసుపు, నిమ్మకాయలు, కుంకుమ, గుగ్గిలం, సాంబ్రాణి, అగరవత్తులు, కర్పూరం, కొబ్బరికాయలు మొదలగు పదార్థాలను తమ పూజా విధానంలో వాడతారు. అందరినీ సదా కాపాడు తల్లి అని వేడుకుంటారు.
సో ఇదండి బోనాల పండగ జాతర వెనుక గల విశేషాలు. సో మీకు కానీ ఈ వీడియో యూస్ఫుల్ అనిపించి మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని డీటెయిల్స్ కోసం, మరిన్ని న్యూస్ కోసం, మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.